వాడు వేరే అమ్మాయిని ప్రేమించాడంట. ఈ పెళ్లి క్యాన్సిల్ చేసుకునే ఆ అమ్మాయితో లేచిపోయాడు.
అమ్మ చంపేశాడు కరుణాకుడు. పోతే పోయాడు ఎదవా, దరిద్రం వదిలిపోయిందనుకో. అది సరేగాని ఈ విషయం చర్చిలో ఎవ్వరికీ చెప్పకో. అసలే మొన్న చర్చిలో సాక్ష్యం చెప్పావు. ఇప్పుడు ఈ విషయం తెలిస్తే విశ్వాసులు బలహీనపడతారు. నేను నీకోసం ప్రార్థన చేస్తాను కదా, నువ్వు నిశ్చింతగా ఇంటికెళ్ళు. ఇది దేవుడు పెట్టే విశ్వాస పరీక్ష సల్మాన్. అయినా యేసయ్యను నమ్ముకుంటే శ్రమలు వస్తాయని bible ముందే చెప్పింది. ఇలాంటప్పుడే నువ్వు గట్టిగా విశ్వాసంలో నిలబడాలి.
అదేంటయ్యా, ఇంతకు ముందు మీరు యేసయ్యను నమ్ముకుంటే అద్భుతాలు జరుగుతాయన్నారు, దశమ భాగాలిస్తే మా దశ తిరిగిపోతుందన్నారు, కష్టాలు వస్తాయని చెప్పలేదే. ఇప్పుడు ఇలా మాట మారుస్తున్నారేంటి?
ఏంటి సల్మాన్, అప్పుడే నువ్వు దేవుణ్ణి దైవజనుణ్ణి ప్రశ్నించేంతటి వాడువయ్యావా? ఇది నువ్వు కాదు సల్మాన్, నీలో సైతాన్ ప్రవేశించింది. అది నిన్ను దేవుడి నుండి దూరం చేస్తుంది. వెళ్ళు, మోకరించి ఏడుస్తూ కన్నీళ్లతో ప్రార్థన చెయ్యి. లేదంటే దేవుడికి దూరం అయి పతనం అయిపోతావు.
ఇప్పటి వరకు ఏడుస్తూనే ఉన్నామయ్యా, ఇంకా ఓపిక లేదు.